అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, మీకు ఒక అవగాహన అనేది వస్తుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. చూడండి, ఇక్కడ కనబడుతున్న ఈ మోటార్ వచ్చేసి కంపెనీ వచ్చేసి టెక్మో. ఈ మోటార్కి ప్రాబ్లం ఏంటంటే ఒక ఫేస్ అనేది చూపెట్టడం లేదు. రైతు నా దగ్గరికి వచ్చి ఏమని చెప్పిందంటే, స్టార్టరు ఎత్తుకుంటుంది ఒక్కోసారి కానీ నడుస్తా లేదు, మరో టైంలో ఏమవుతుందంటే ఫీజు కొట్టేస్తుంది ఆన్ the స్పాట్లో, ఒక్కోసారి ఏమో లేట్గా ఫీజు కొట్టేస్తుందని అలా కొన్ని చెప్పిండు. చెప్తే నేను ఏమని చేసిన చెప్పిన అంటే, ఫస్ట్ మీరు మోటార్ను పైకి తీయండి, నేను వస్తాను అని చెప్పి పైకి నేను వేసేసరికి పైకి తీసారు. నేను ఫీజు వేసి చూసిన ఆన్ the స్పాట్లో ఫీజు కొట్టేస్తుంది. జస్ట్ ఒక అల్యూమినియం వైర్ ఒక లేయర్ మాత్రమే, ఒక లీడ్ మాత్రమే నేను ఫీజు వేస్తే స్పాట్లో కొట్టేస్తుంది. రెండు ఫేసులు ఎలా టచ్ అయితే ఫీజు ఎలా కొట్టేస్తుందో సేమ్ యాజ్ it ఈజ్గా అలానే ఫీజు కొట్టేసింది. అయితే అప్పుడు నేను మోటార్ ఓపెన్ చేసి అక్కడ కంటిన్యూ ద్వారా చెక్ చేస్తే, మల్టీమీటర్తో కంటిన్యూ చెక్ చేస్తే ఒక ఫేస్కి చూపెట్టలేదు. కానీ మల్టీమీటర్ను మనం బేస్ చేసుకోకూడదు, ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ మన దగ్గర ఉన్నటువంటి సిరీస్ బోర్డ్ ద్వారా చెక్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. ఇప్పుడు నేను పర్ఫెక్ట్గా మన దగ్గర ఉన్నటువంటి సిరీస్ బోర్డ్ ద్వారా చెక్ చేస్తున్నా చూడొచ్చు. ఎల్లో కలర్ వైర్కి పవర్ అనేది రావట్లేదు, బల్బ్ అనేది వెలగట్లేదు. అదే రెడ్ కలర్ మరియు బ్లూ కలర్ వైర్కు ఎలా వెలుగుతుందో మీరు చూడొచ్చు. అయితే ఏమైందంటే ఇక్కడ ఇందులో ఒక ఫేస్ అనేది కట్ అయింది. అది మెయిన్ వైర్, డైరెక్ట్ మనం స్టార్టర్ నుంచి వచ్చే మెయిన్ వైర్ ఉంటుంది కదా, అది కట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి స్లీవ్ను కట్ చేసి చూద్దాం ఆ మెయిన్ వైర్ ఎక్కడ కట్ అయింది అనేది. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూస్తే మీకు కూడా ఒక అవగాహన వస్తుంది అనేది ఉద్దేశం అండి. చూడండి, మనం ఓపెన్ చేసుడుతోనే ఎల్లో కలర్ వైర్ అనేది ఊడిపోయింది. అయితే అన్ని సందర్భాలలో ఇట్లా పోతాయి అనుకోకూడదు. ఒక్కోసారి మనకు వైండింగ్ లోపల ఉన్న వైరు లీడ్ కట్ అయ్యి కూడా ఫేస్ అనేది మన ఫ్యూజ్ అనేది పోదు. అట్లే స్టార్టర్ ఎత్తుకుంటుంది, మోటార్ రన్ కాదు, ఫీజు కొట్టేది. అది అప్పుడు ఏమైందంటే లోపల ఉన్నటువంటి లీడ్స్ కట్ అయితేనే అలా జరుగుతుంది. మెయిన్ వైర్ కట్ అయితే ఆన్ the స్పాట్లో ఫీజు అనేది కొట్టివేయడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఇది కాలిపోయింది కదా. ఇలా ఎందుకైందంటే మనకు కరెంటు ప్రాబ్లం ఉన్నా కానీ, లేకపోతే మనం స్టార్టర్ను సరిగా వాష్ చేసుకోకపోతే పవర్ అనేది సరిగా సప్లై కాకపోయినా, మనం మోటార్లో వాడినటువంటి నాణ్యమైనటువంటి వైరు కాకపోవడం వల్ల ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ పర్ఫెక్ట్గా ఉన్నటువంటి మంచి ఐఎస్ఐ మార్క్ గల నాకోడా వైర్లు కానీ ఇలాంటి వైర్లు కంపెనీస్ ఉన్నాయి కదా, మంచి వైర్లు వాడుకోవాలి. మరియు ఎప్పటికప్పుడు ప్రతి ఫసల్కి ఒకసారి ఖచ్చితంగా స్టార్టర్ను వాష్ చేసుకొని ఒక లీడ్ మీద మాత్రమే మోటార్ని రన్ చేసుకోవాలి. హై క్వాలిటీ స్టార్టర్ వాడితే మనకి ఇలాంటి ప్రమాదాలు అనేటివి చాలా వరకు తగ్గుతాయి. ఎందుకంటే ప్రతి ఫసల్కు ఇలాంటి ప్రాబ్లం పెడితే మనకు రైతులకి ఏం మిగలదని అని మీకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఫస్ట్ టైమే మనం మంచి క్వాలిటీ వస్తువులు వాడితే మనకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉంటాయని నేను మీకు చెప్తున్నా. ఇప్పుడు ఇది ఏం లేదు, ఇది 100%గా మోటార్ మళ్ళీ మనకు రన్ అవుతుంది. ఇది దీంట్లో మెయిన్ వైర్లు కట్ అయినాయి కాబట్టి మనం మళ్ళీ ఇలా కట్ చేసుకొని మూడు వైర్లను మళ్ళీ కొత్తగా కనెక్షన్ ఇచ్చుకోవాలి. అయితే కొంతమంది ఎలక్ట్రీషియన్స్ ఏం చేస్తారంటే నడవదు కావచ్చు అని టోటల్గా తీసి పడేస్తారు వైండింగ్ను. కానీ అట్లా చేయొద్దు, ఎందుకంటే రైతుకు మనం ఎప్పుడైనా కానీ లాస్ చేయొద్దు. రైతుకు మిగిలేదే చాలా తక్కువ. కాబట్టి ఉన్న మోటార్ని నడిపిస్తే ఆయన చాలా వరకు సంతోషిస్తారని నా ఉద్దేశం అండి. ఇక్కడ మనం వాడాల్సిన వైరు ఒకటి వాటర్ టేపు, ఇంకోటి పీవీసీ టేపు ఒరిజినల్ వాడాలి. ఇక్కడ నేను వాడే పీవీసీ టేప్ వచ్చేసి బైకాన్ అండి. బైకాన్ కానీ, స్టీల్ కేప్ కానీ, గోమెక్ కానీ, యాంకర్ కానీ, యాబ్రో కానీ ఇలాంటి మంచి హై క్వాలిటీ టేపులు వాడితే కూడా మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా మనకు జాయింట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఇలా జాయింట్ను మళ్ళీ ఇలాంటి స్లీవ్తోని, ఇది 5 రబ్బరుకు సంబంధించిన ఒక స్లీవు, ఇది మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ స్లీవ్తో కట్టుకుంటే మనకు వైండింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడవచ్చు నేను ఎలా కట్టానో, మీరు కూడా యాజ్ it ఈజ్గా అలానే చేసుకోవచ్చు. చూడండి, ఇలా స్లీవ్ను మళ్ళీ కట్టుకుంటే యథావిధిగా మోటార్ మళ్ళీ రన్ అవుతుంది. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో electrical సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మీకు ఈ వీడియో పైన కానీ ఇంకేమైనా electrical సంబంధించిన డౌట్స్, హోమ్ కానీ, పొలాల దగ్గర కానీ, ఇండస్ట్రీలకు సంబంధించినవి కానీ ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్లో చెప్పండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. మీకు మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటే కూడా తక్కువ ప్రైస్లో మనం మెంబర్షిప్ తీసుకురావడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం చేసినాం కదా, ఒకసారి సిరీస్తోని మళ్ళీ మూడు వైర్లని body to body, face to body check చేసి చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఏం చేద్దామంటే మనం ఫేస్ టు ఫేస్ చూడండి, red colour to yellow wire check చేస్తే పర్ఫెక్ట్గా అక్కడ మనకు బల్బ్ అనేది వెలుగుతుంది, చూడొచ్చు. ఎందుకు ఇక్కడ కొంచెం మీరు కన్ఫ్యూజ్ కావద్దు, ఎందుకంటే వీడియో నేనే తీసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే డబ్బింగ్ చెప్పాలి కాబట్టి కొంచెం నాకు వీడియో షేక్ అవుతుంది, ఏమనుకోవద్దు దయచేసి. ఆ అన్ని వైర్లకు పర్ఫెక్ట్గా మనకు కంటిన్యూడ్ చూపెడుతుంది.
ఇప్పుడు మనం బాడీ నుంచి వెళ్ళి మళ్ళీ ఫేస్కి ఒకసారి చూద్దాం. బాడీ టు బాడీ పర్ఫెక్ట్గా వస్తుంది. బాడీ నుంచి వెళ్ళి ఫేస్కు అనేది కరెంట్ అనేది అసలుకే సప్లై కాకూడదు. చూడండి, ఇక్కడ బాడీ నుంచి వెళ్ళి ఫేస్కి అనేది సప్లై అనేది లేదు. ఇలా ఉంటే మోటార్ 100కి 100 పర్ఫెక్ట్గా ఉందని మనం అనుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేసి ఇతరులకు హెల్ప్ చేయండి. నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.